హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ 14 మంగళవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, బహుళపక్షం, తిథి అష్టమి, సాయంత్రం 4:05 వరకు. వారం మంగళవారం, భౌమవాసరే, నక్షత్రం పునర్వసు, సాయంత్రం 5:28 వరకు. యోగం శివం, మధ్యాహ్నం 12:10 వరకు. కరణం కౌలువ, సాయంత్రం 4:05 వరకు. తదుపరి తైతుల, తెల్లవారుజామున 3:23 వరకు. వర్జ్యం ఉదయం 5:59 నుండి 7:31 వరకు. మరల రాత్రి 1:14 నుండి 2:48 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:16 నుండి 9:03 వరకు. మరల రాత్రి 10:33 నుండి 11:22 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 3:10 నుండి 4:42 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. యమగండ కేతుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. సూర్యరాశి కన్యా, చంద్రరాశి మిథునం. సూర్యోదయం 5:56, సూర్యాస్తమయం 5:38. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.